దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థులు రాష్ట్ర మహాసభలో హాజరు హాజరయ్యారు. మొదటి రోజు రాష్ట్ర మహాసభలో ముఖ్య అతిథులుగా గవర్నర్, తెలంగాణ ప్రాంత గవర్నర్ విష్ణుజీ వర్మ గారు, అలాగే జా అఖిల భా అఖిల భారతీయ సంఘటన మం సంఘటన కార్యదర్శి ఆశీష్ చౌహాన్జీ గారు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
ప్రెస్ మీట్లో ఉన్నారు. ప్రెస్ మీట్లో ఉన్నారు. Thirty minutes.
అలాగే వారు అనేక విషయాలపైన ప్రసంగించడం జరిగింది. దాని తర్వాత రెండో రోజు ఈ రా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన వ్యతిరేక వ్యతిరేక విద్యారంగ వ్యతిరేకలపైన తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా విద్యారంగ సమస్యలపైన, అలాగే డ్రగ్స్ నిర్వహించే సం డ్రగ్స్ నిర్వహణ గురించి, అలాగే గురుకుల హాస్టల్ సంరక్షణ గురించి మరియు ఈ రాష్ట్ర స్థితిగతి పైన తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో మనం చూసుకున్నట్టయితే విద్యారంగ సమస్యలు ఈరోజు మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో పేద మధ్య తరగతులకు ఉన్నటువంటి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఆసరాగా ఉంటుందో దాన్ని ఎత్తివేసే ప్రయ ప్రయత్నం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించేది ఏంటంటే ఈ ఏడు ఏడు ఎనిమిది వేల ఏడు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేసి విద్యార్థులకు అండగా ఉండాలి అని తీర్మానాన్ని డిమాండ్ చే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది రాష్ట్ర మహాసభల్లో. అలాగే యూనివర్సిటీలో ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ ఫ్యాకల్టీని వెంటనే భర్తీ చేసి విద్యార్థులకు నాణ్యతమైనటువంటి విద్యను అందించాలని డిమాండ్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర స్థితిగతిని చూసుకున్నట్టయితే ఏదైతే విద్య రైతులకు రుణమాఫీ అయితే ఏదైతే చెప్పిందో ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షలను వెంటనే అందరికీ కూడా అందజేయాల్సింది, రుణమాఫీ చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే హైడ్రా పేరుతోటి పేద మధ్య తరగతులని ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్ట ఇబ్బంది పెట్టడం తప్పని తెలియజేస్తున్నాము. అలాగే ఈ డ్రగ్స్ విషయం చూసుకున్నట్టయితే డ్రగ్స్లో యూనివర్ ఏదైతే ఈ డ్రగ్స్ విషయం చూసుకున్నట్టయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ డ్రగ్స్ విషయంలో వైఫల్యం అయింది. ఎందుకంటానంటే పేపర్ ప్రకటనలు వేయడమే తప్ప ఎటువంటి ఎటువంటి కార్యాచరణ ఇప్పటి వరకు కూడా చేయలేదు. కాబట్టి ఈ డ్రగ్స్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. అలాగే గురుకుల హాస్టల్లో చూసుకున్నట్టయితే ఇంత ఇప్పటి వరకు గురుకుల హాస్టల్లో యాభై మంది మొన్న రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక మొన్న ఫుడ్ పాయిజన్ వల్ల యాభై మంది విద్యార్థులు చనిపోతే చీమ కుట్టినటువంటి చీమ కుట్టినట్టు కూడా వ్యవహరించని రాష్ట్ర ప్రభుత్వం మనం చూస్తున్నాము. ఇటువంటి నిర్లక్ష్యమైన రాష్ట్ర ప్రభుత్వం దాన్ని డిమాండ్ చేస్తూ మనము తీర్మానాన్ని ప్రవేశపెట్టాము. వెళ్ళే ఈ గురుకుల హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఏబీవీపీ ఎప్పుడు అండగా ఉంటుందని తెలియజేశాము. అలాగే తదన తీర్మానాలు ప్రవేశపెట్టిన తదనంతరం భారీ బహిరంగ సభ ర్యాలీతో భారీ బహిరంగ సభ సిద్దిపేట నగరంలోని సావర్కర్ చౌక్ దగ్గర నిర్వహించడం జరిగింది. ఇందులో విద్యార్థి నాయకులు విద్యార్థి సమస్యల గురించి, రాష్ట్ర ప్రజల గురించి ప్రసంగించడం జరిగింది. దాని తర్వాత మూడవ రోజు ఆ, శ్రీ జనుమంచి గౌరీజీ గారి ఆ, పురస్కార నిర్వహించడం జరి పురస్కార యువ పురస్కారం నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథులుగా ప్రజ్ఞ ప్రవీణ గారు, అలాగే ఆ, దీని ఆ, అవార్డు గ్రహీతగా ఆ, మన ప్రపూర్ణ కిషోర్ గారు ఉన్నారు. ఆ, తీసు అందజేయడం వారికి అందజేయడం జరిగింది. ఆ, గౌరీజీ జనుమంచి గౌరీజీ మెమోరియల్ అవార్డు ఆ, అందజేయడానికి ము- ఆ, పు- పురస్కారం ఇవ్వడానికి ముఖ్య కారణం ఆ, నలభై వేలలో నలభై ఏళ్ళ వయసులోపు ఉన్నటువంటి వ్యక్తులు ఇటువంటి ఈ అవార్డుని సామాజిక సేవ చేసినటువంటి వ్యక్తులకు ఇది అందజేయడం జరుగుతుంది. అందులో ఆ, ప్రపూర్ణ కిషోర్ గారు ఈ అవార్డును ఆ, తీసుకోవడం జరిగింది రాష్ట్ర మహాసభలో. ఆ, ద- ఇటు ఆ రాష్ట్ర మహా ఇలా మూడు రోజులు ఆ, ఘనంగా విజయవంతం చేయడం జరిగింది రాష్ట్ర మహాసభలని. తర్వాత ఆ, రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో ఆ, రాష్ట్ర సభలో జరిగినటువంటి స్ఫ- ఏవైతే రాష్ట్ర సభలో జరిగిన ఆ స్ఫూర్తిని కింది స్థాయి విద్యార్థుల వరకు తీసుకుపోయి ఆ, ఈ మొండి వైఖరి రా- రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని ఆ, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం అని డిమాండ్ చేస్తున్నాము. ఆ, అలాగే రాష్ట్ర రాష్ట్ర మహాసభలో ఉస్మానియా యూనివర్సిటీ శాఖ పెద్ద ఎత్తున ఆ, ఆ, బాధ్యతలు వచ్చాయి. అటువంటి ఆ, వచ్చిన విద్యా నా విద్యార్థి నాయకులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఆ, రాష్ట్ర మహాసభలో వచ్చినటువంటి ఆ, విద్యార్థుల నూతన బాధ్యతలు స్వీకరించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాద శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.